ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పుట్టినరోజు వేడుకలు. కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జన్మదినం సందర్భంగా బుచ్చి మున్సిపాలిటీలో తేజ డెవలపర్స్ లేఅవుట్ నందు 100 కేజీల కేక్ కట్ చేయడం జరిగింది. అన్నదానం మరియు 1000 మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు మరియు మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అరే ఎదురు తిరిగినోళ్ళపై అక్రమంగా కేసులు, వరద అదిగో కదిలింది అగ్ని ఉగ్ర జ్వాలలా. సేవా గుణమే ఉన్న ప్రజానేతరా, కనుకే తన వెంట కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. యువతలోన చైతన్యం నింపి నడిపించగా, అక్కకు జై కొట్టగా, ఇందుకూరుపేట విడవలూరు మద్దతివ్వగా, వెల్లువాయ జనం వేమిరెడ్డికి ఓటయ్యగా, చంద్రబాబు సంక్షేమ వారధి తానై, నమ్ముకున్న జనం ఎదన నవ్వుల వానై. అచల్ కదిలినాది ప్రశాంతక్క ప్రజాసేవకై, సైకిల్ కోటేసి ఉందమ్మక్క సైన్యమై. చూడు మన గడప గడపకు.
కూడా కాదు, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకున్నదిగో ఆంధ్ర రాష్ట్రము. జై జై జగనన్న, జై జై జై, నిన్నాపేదెవడన్నా ముందడుగై. కర్త ప్రాణముండగా ఇది బిక్కు బిక్కు అంటూ బతికే ఆంధ్ర రాష్ట్రము. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే, నిరుపేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని.
కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఈ నేల రుణమే రెడ్డి ప్రశాంతమ్మ, జయ హో, జయ హో, జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు.
వేమిరెడ్డి ప్రశాంతమ్మ, జయ హో, జయ హో, జయ హో. కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా. నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. కోరిన దేవతవమ్మ ప్రశాంతి మా అమ్మ, నువ్వు పేదల పెన్నిధివి, ప్రేమగా పిలిచి ఆపద తీర్చి. జనసేవకు అంకితమంట, జనగుండెల నిలిచిన వంట, బహుజన వీర బంధువులాగా రావమ్మ మా ప్రశాంతమ్మ. జనమంతా నీ వెంట, జగమంతా జయ హో, జయ హో, జయ హో. కనుపాపై నిలిచినవు, అడగండ్లను తరిమినవు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ, జయ హో, జయ హో, జయ హో. కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా. నీ వంట, కన్నీరును తుడిచిన వంట, కోవూరు తలరాతను మార్చిన కడియోలును గెలవాలంట. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో.